ఓం నమో వెంకటేశాయ. ఈ మధ్య ఒక గమ్మత్తు జరిగింది. ఒక ఇంజనీరింగ్ చదువుతున్న కాలేజ్ స్టూడెంట్తో మాట్లాడుతూ నేను అన్నాను, పిల్లల గురించి పేరెంట్స్ ఎంతో త్యాగం చేస్తారు కదా, వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తారు కదా, మరి వాళ్ళకి ప్రతిఫలంగా పిల్లలు ఏమి ఇచ్చుకోలేరు, వాళ్ళు జీవితాంతం ఎప్పుడు రుణపడి ఉంటారు, ఉండాల్సిందే పేరెంట్స్కి అన్నాను. అనగానే ఆ అబ్బాయి ఏమన్నా అంటే, అంకుల్ పెద్ద పెద్ద వర్డ్స్ వాడుతున్నారు అంకుల్, త్యాగము, రుణపడి ఉండాలి, పెద్ద పెద్ద వర్డ్స్ వాడుతున్నారు అంకుల్, అంత ఏమి లేదు అంకుల్, ఇది చాలా సింపుల్. చూడండి అంకుల్, ఇప్పుడు రేపు ఇంజనీరింగ్ అయిపోతుంది, నాకు కార్పొరేట్లో జాబ్ వస్తుంది, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వస్తుంది, ఈజీగా పర్ మంత్ వన్ ల్యాక్ వస్తుంది కదా అంకుల్. ఇప్పుడు మనం ఒక క్యాలిక్యులేట్ చేద్దాం అంకుల్, మీ దగ్గర పేపర్ పెన్ ఉంది అంకుల్ అన్నాడు. ఏమన్నా అట్లా ఒక క్యాలిక్యులేట్ చేద్దాం అంకుల్ అన్నాడు. సరే అమ్మని పెన్ తీసుకుని పేపర్ తీసుకొని చెప్పమ్మా అంకుల్, ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకు అంకుల్, ఓకే నర్సరీ నుంచి తీసుకుందాం అంకుల్, ఇయర్లీ ఒక వన్ ల్యాక్ ఖర్చు పెట్టారనుకుందాం. సో ఎంత uncle? Twelve lakhs. Okay fifteen రాసుకో అంకుల్, ఫిఫ్టీన్ ల్యాక్స్ రాసుకో. ఇంటర్మీడియట్ ఓకే కార్పొరేట్ కాలేజీలో చేర్పించారు, ఇయర్కి ఒక టూ ల్యాక్స్ ఖర్చు పెట్టారు, టూ ఇంటూ టూ ఫోర్ రాసుకో uncle, four lakhs, fifteen plus four nineteen lakhs. Okay next college engineering, engineering ఎంత ఖర్చు పెట్టారు అంకుల్? ఓ పది లక్షలు ఖర్చు పెట్టారు. నైన్టీన్ ప్లస్ టెన్ రాసుకో, ట్వంటీ థర్టీ ల్యాక్స్ రాసుకో అంకుల్. అంటే ఇప్పుడు పేరెంట్స్ ఒక ఇంజనీరింగ్ చదివేంతవరకు పిల్లలకి థర్టీ ల్యాక్స్ ఖర్చు పెట్టారు కదా అంకుల్. రేపు మాకు జాబ్ వచ్చిన తర్వాత మేము వాళ్ళకి వెనక్కి ఇచ్చేస్తాం అంకుల్, మొత్తం ఇచ్చేస్తాం వెనక్కి. అందువల్ల ఇక్కడ ఒక్కటే అంకుల్, రేపు మేము కష్టపడి చదువుతాం, జాబ్ వస్తుంది, వాళ్ళు ఖర్చు పెట్టారు, మేము వెనక్కి ఇచ్చేస్తాం, బ్యాలెన్స్ అయిపోయింది కదా, ఏముంది అంకుల్ అన్నాడు. నేను అన్నాను, సరే ఒక పని చేయమ్మా, ఇప్పుడు ఈ పేపర్ పెన్ నువ్వు తీసుకో, నేను ఒక లెక్క చెప్తాను రాసుకోండి. అది చెప్పండి అంకుల్. ఓకే అన్నాడు. సరే ఇప్పుడు నువ్వే చెప్పావు థర్టీ ల్యాక్స్ ఇవ్వాలని, సరే అది పక్కన పెడదాం, ఇప్పుడు ఒక లెక్క రాసుకుందాం. ఇప్పుడు నీకు ట్వంటీ ఇయర్స్ కదా, నువ్వు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే every year three sixty days అంటే నీకు ట్వంటీ ఇయర్స్ అంటే three sixty seven thousand two hundred days రాసుకో, right? Seven thousand two hundred days మీ పేరెంట్స్ నీ చిన్నప్పటి నుంచి నీ భవిష్యత్ ఎలా ఉంటుంది, నీకు మంచి చదువులు ఎలా ఇవ్వాలి, పెద్ద పెద్ద ఫీజుల్ని ఎలా కట్టాలి, నీ ఆరోగ్యాన్ని ఎలా చూసుకోవాలి, ఇదే కదా వాళ్ళు ఆలోచించారు. మరి రాత్రులు నిజంగా వాళ్ళు నిద్రపోయారా? Sleepless nights. నువ్వు నిద్రపోయినంత ఆనందంగా వాళ్ళు నిద్రపోలేదు కదా. అందువల్ల seven thousand two hundred sleepless నైట్స్ని నువ్వు వెనక్కి ఇచ్చేయాలి. అలాగే చిన్నప్పటి నుంచి నువ్వు ఎప్పుడైనా గమనించావా, వాళ్ళు ఏదైనా తిన్నారా, మంచి బట్టలు వేసుకుని ఎప్పుడైనా గమనించావా? ఏది ఉన్నా మీ గురించే కదా వాళ్ళు పెట్టింది. ఓకే, ఇప్పుడు వాళ్ళకి ఒక డయాబెటిక్, ఒక బీపీ లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు ఇప్పుడు స్వీట్ తీసుకెళ్ళిస్తే కూడా తినే పరిస్థితి లేదు. వాళ్ళు స్వీట్ తినాల్సిన రోజుల్లో, వాళ్ళు ఆనందంగా ఉండాల్సిన రోజుల్లో పిల్లల గురించి ఆలోచించారు. ఈరోజు మీరు సెటిల్ అవుతున్నారు, వాళ్ళకి హెల్త్ కూడా సపోర్ట్ చేయట్లేదు. అందువల్ల ఈరోజు నువ్వు కూర్చోబెట్టి అమ్మా నేను అది పెడతాను నాన్న ఇది పెడతా అంటే తినడానికి కూడా వాళ్ళ ఆరోగ్యం సహకరించదు. మరి దీన్ని రాసుకో. ఇప్పుడు నేనే అడుగుతానంటే డబ్బులు వద్దు, డబ్బులు ఇవ్వద్దు, ఎందుకంటే నువ్వు డబ్బులు ఇస్తే కూడా తీసుకోరు. కానీ స్లీప్లెస్ నైట్స్ని వెనక్కిచ్చేసి.
వాళ్ళ ఆనందమైన రోజులను ఇచ్చేసి, వాళ్ళు అప్పుడు తినలేని ఇదంతా ఈరోజు ఇచ్చేసి అన్న. అది ఎట్లా ఇస్తాను అంకుల్ అన్నాడు. మరి ఏమర్థమైంది అంకుల్? బాగా అర్థమైంది అంకుల్, వాళ్ళ త్యాగానికి మనం వెనక్కి ఇవ్వలేదు అంకుల్. ఎందుకు అంకుల్ నేను ఈ కోణంలో ఆలోచించలేదు అన్నాడు. ఎందుకంటే నాన్న, నువ్వు పిల్లవాడి, నేను పేరెంట్ని కాబట్టి నీవు నీ దృక్పథం ఆలోచనలు అలా ఉంటుంది, నా ఆలోచన అలా ఉంటుంది. నువ్వు రేపు పేరెంట్ అయిన తర్వాత నీ ఆలోచన నా ఆలోచన ఒకటే అవుతుంది అన్నాను. చాలా thanks uncle, తప్పకుండా నేను మంచి పేరు తెచ్చుకుంటాను అంకుల్, మా పేరెంట్స్ బాగా చూసుకుంటానని చెప్పి నాకు చాలా ఆనందంగా వెళ్ళిపోయాడు. ఇదమ్మా, ఇది మీకు అందరికీ షేర్ చేయాలని మీ ముందుకు వచ్చాను.